విడాకుల దిశగా కీర్తి సురేష్. ఎస్, యూట్యూబ్కి సోషల్ మీడియాకి మంచి స్టఫ్ దొరికింది. అందరూ బాగుండాలి అని కోరుకునే వాళ్ళే, కానీ బాగుంటే రీల్స్ ఇవన్నీ యూట్యూబ్లో సెన్సేషనల్ న్యూస్ ఎలా దొరుకుతాయి? సరే, ఇప్పుడు విషయంలోకి వెళ్తే కీర్తి సురేష్కి పెళ్ళయ్యి రెండు నెలల పది రోజులు మూడు నెలల్లో అవుతుంది, రైటు. కానీ ఎందుకు విడాకుల దాకా వెళ్ళారు అంటే కీర్తి సురేష్ చేసిన తప్పులు చాలా ఉన్నాయి. తాళి కట్టించుకున్న తర్వాత నెల తిరగక ముందే అదే పసుపు తాడుతో బాలీవుడ్ ఈవెంట్స్కి వెళ్ళింది. వెళితే వెళ్ళిందా, సగం శరీరం కనపడేలాగా బట్టలేసుకుంది. సరే వేసుకుందా, ఎవడొచ్చి హగ్గిచ్చినా పుస్తకం వాటేసుకోవడమే. అంటే పెళ్ళేమో నాతో, సంసారమేమో నాతో, రాత్రులు నాతో, పగలు వాళ్ళతోనా అని భర్తకి చిరాకు, కోపం, ఆవేదన వచ్చినట్టు సమాచారం. దీనివల్లే ఇద్దరికీ మనస్పర్ధలైతే వచ్చాయి. ప్రస్తుతానికి దూరం దూరంగా కూడా ఉంటున్నారని వినికిడి బాలీవుడ్లో. ఇదంతా తను చేతులారా చేసుకుంది అని నా ఒపీనియన్. తాలి మెడలో పచ్చగా కనిపిస్తూ ఉంది. లో నెక్ బ్లౌజ్ వేసుకొని అక్కడ ఈవెంట్లకి, సినిమా ఫంక్షన్స్కి వెళ్ళింది. అంటే అక్కడి కల్చర్ ఏంటి, ఒంటి నిండా బట్టలు వేసుకుంటే ఎవడో పనికి మాలిన దాన్ని చూసినట్టుగా చూస్తారు బాలీవుడ్ వాళ్ళు. నాకు పెళ్ళి అయింది, నేను ఇంట్లో ఉంటాను, తర్వాత వస్తాను అని చెప్పొచ్చు కదా, కుదరదు. ఎందుకంటే కీర్తి సురేష్ ఆ పెళ్ళికి ముందే వాళ్ళ దగ్గర రెమ్యూనరేషన్ తీసుకుంది. రెమ్యూనరేషన్ తీసుకునేటప్పుడే అగ్రిమెంట్లో పబ్లిసిటీకి కూడా కలిపే రెమ్యూనరేషన్ తీసుకుంటుందన్నమాట. ఈ ఆచారం తెలుగులో కూడా ఉంది. సినిమా షూటింగ్కి మాత్రమే వస్తే సరిపోదు, ఆడియో రిలీజ్ ఫంక్షన్కి రావాలి, ఏ ఫంక్షన్ ఉన్నా రావాలి, ఏ ఇంటర్వ్యూకి పిలిచినా రావాలి, ఏ షోలో మధ్యలో గెస్ట్గా పిలిచినా వెళ్ళాలి. ఇదంతా పబ్లిసిటీలో భాగం అన్నమాట. సో ఇలాగే కీర్తి సురేష్ కూడా ఈ రూట్లోనే వెళ్ళింది. అక్కడ హగ్ అంటే కామన్, హగ్ చేసుకున్నాడు హగ్ చేసుకుంటాడా, ఎక్కడో ఒకడు చెయ్యేస్తాడు. ఇదంతా కీర్తి సురేష్ భర్త జీర్ణించుకోలేక గొడవ పెట్టుకున్నట్టుగా జరిగిందన్నమాట. ఇది ఏమో చూద్దాం, కీర్తి సురేష్ అదృష్టం బాగుంటే కలిసి ఉంటుంది, యూట్యూబ్ సోషల్ మీడియా వాళ్ళ అదృష్టం బాగుంటే వీడిపోతాయి. Please subscribe my channel. Thank you.